తిరుపతి నగరంలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు, జాగ్రత్తలు తీసుకుంటున్నామని తిరుపతి నియోజకవర్గం election రిటర్నింగ్ ఆఫీసర్, Tirupati municipal corporation commissioner అదితి సింగ్ ఐఏఎస్ తెలిపారు. తిరుపతి అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ ఆఫీస్ కార్యాలయంలో బుధవారం తిరుపతి రిటర్నింగ్ ఆఫీసర్ అదితి సింగ్ ఐఏఎస్ మీడియాతో మాట్లాడుతూ, మే 13న జరిగే పోలింగ్ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు, జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో మంగళవారం వరకు ఎన్నికల డ్యూటీ ఓటర్లు 3545 మంది, ఎమర్జెన్సీ సర్వీసుల ఓటర్లు 99 మంది, పోస్టల్ బ్యాలెట్లను 84 మంది ఇంటి వద్దనే తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందని, బుధవారం కూడా మరికొంతమంది పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోనున్నట్లు తెలిపారు. మే 13వ తేదీ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్నారు. తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో 3,02,503 మంది ఓటర్లుగా ఉన్నారని, ఇందులో 1,52,622 మంది స్త్రీలు, 1,49,846 మంది పురుషులు, ఇతరులు 35 మంది ఓటర్లుగా ఉన్నారని ఆర్ఓ తెలిపారు. తిరుపతి అసెంబ్లీ పరిధిలో మొత్తం 274 పోలింగ్ బూతులు ఉన్నాయని, 323 మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు, 314 మంది ఏపీఓలుగా, 1231 మంది ఓపీఓలుగా పోలింగ్ కేంద్రాల్లో విధులు నిర్వహిస్తారని, అదేవిధంగా 120 మంది మైక్రో అబ్జర్వర్లుగా విధులు నిర్వహిస్తారని తెలిపారు. 274 పోలింగ్ కేంద్రాల్లోని వెబ్ కాస్టింగ్లు ఏర్పాటు చేశామని, పోలింగ్ కేంద్రంలోని బయట కూడా వీడియోలు చిత్రీకరించడం జరుగుతుందన్నారు. పోలింగ్ కేంద్రాల్లో షామియానాలు, త్రాగునీరు, లైటింగ్, ర్యాంపులు, వీల్ చైర్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో భద్రతా సిబ్బంది విధుల్లో ఉంటాయని, అవాంఛనీయ సంఘటనలు ఎక్కడైనా జరిగితే చట్ట ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, ఓటర్లు తమ గుర్తింపు కార్డులతో వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని తిరుపతి నియోజకవర్గం election రిటర్నింగ్ ఆఫీసర్, Tirupati municipal corporation commissioner అదితి సింగ్ తెలిపారు.
ఫోర్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 267 polling stations plus 7 auxiliary polling stations. So ఎక్కడ ఎక్కడ 1500 కౌంట్ ఆఫ్ ఓటర్స్ దాటింది, అక్కడ అక్కడ ఇంకా ఒక additional auxiliary polling station as per ECI guidelines మనం ఏర్పాటు చేస్తున్నాము. సో టోటల్ ఫైనల్ కౌంట్ 274 వస్తుంది. ఈ 274 పోలింగ్ స్టేషన్ 109 లొకేషన్స్లో ఉన్నాయి. సో ఒక్కొక్క లొకేషన్లో మల్టిపుల్ పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి కాబట్టి total locations are 109. 109 లొకేషన్స్లో 274 polling stations ఉన్నాయి. సో ఈ అన్ని లొకేషన్స్లో ఈచ్ ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ర్యాంప్స్ అన్ని చోట్ల ఆల్రెడీ ఏర్పాటు చేసాము. ఇప్పుడు షామియానా వేయడం, Water, drinking water facility, toilets, adequate lighting, fans, ఇది అన్నీ కూడా, queue management, health medical camp కూడా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. So on the day of poll ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా ఓట్ వేయవచ్చు. ఆ ఉద్దేశంతో మనం అన్ని ఏర్పాటు చేస్తున్నాము. సో మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఇప్పుడు వరకు 86 ఐడెంటిఫై చేసాము. సో కానీ each and every polling station, all 274 polling స్టేషన్లో వెబ్ కాస్టింగ్ ప్లాన్ చేసాము. సో ఆల్రెడీ అరేంజ్మెంట్ స్టార్ట్ అయింది. అట్లీస్ట్ 2 డేస్ ముందు అన్ని ఏర్పాటు కంప్లీట్ చేస్తాము వెబ్ కాస్టింగ్కి సంబంధించి. So all 274 polling station web casting, both, అంటే లోపల కూడా బయట కూడా కెమెరాస్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మైక్రో అబ్జర్వర్స్ కూడా, ప్రతి లొకేషన్లో ఒక మైక్రో అబ్జర్వర్ పెడుతున్నాము.